రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మేరుబాయ్ జునాగఢ్ గుజరాత్ నుంచి మనకి ఈ వీడియో పంపించడం జరిగింది. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే సేల్కుంటాయని చెప్పారండి. చూసుకోవచ్చు, కనబడుతున్నాయి కదా వీడియోలో. ఇవైతే జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే సేల్కుంటాయని చెప్పారు. ఎనీ టైం కూడా గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి పూర్తిగా నాలెడ్జ్ ఉంటేనే, అంటే అవగాహన ఉంటేనే వెళ్ళ వెళ్ళాలి. అట్లాగే హిందీ లాంగ్వేజ్ వచ్చి వచ్చిన రైతునైతే పక్కన తీసుకొని కంపల్సరీ వెళ్ళాలి. ఎందుకంటే మనకి ఆ లాంగ్వేజ్ రావాలండి. ఎందుకు అక్కడ మనం బేరం మాట్లాడడానికి కానీ, లేకపోతే డీటెయిల్స్ ఇట్లా అడగడానికి కానీ అన్నీ కూడా మనకి హిందీ లాంగ్వేజ్ వచ్చిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఆ రైతుకు ఒక గేదెను చూడగానే దానికి ఎంత రేటు పెట్టాలి, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అందాదా, అది ఎన్నో ఈత అయి ఉంటుంది అనే విషయాలన్నీ కూడా తెలుసుంటాయి. అందుకోసమని ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా ఆ జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు టాప్ క్వాలిటీ గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. రేటు విషయానికి వస్తే తొంభై వేల నుంచి స్టార్టింగ్ ఉంటాయండి, రెండు లక్షల వరకు ఉంటాయని చెప్పారండి. నైంటీ థౌసండ్ నుంచి టూ ల్యాక్ వరకు డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఇప్పుడు మనకి పాలు ఇచ్చేదాన్ని బట్టి, దాన్ని ఈతని బట్టి కూడా మనకి రేట్ అనేది చేంజ్ అవుతుంది. అట్లాగే మనకి నైంటీ థౌసండ్ నుంచి టూ ల్యాక్స్ వరకు రేట్లు అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వీళ్ళ ఫామ్లో ఉంటాయంటే ఎనీ టైం కూడా. మేరుబాయ్ అయితే మనకి వీడియో పంపించారు. మీకు హిందీ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు, ఎవరైనా హిందీ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళే కాల్ చేయమని చెప్తున్నారు. telugu అయితే రాదు, హిందీ అయితే లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు కొంచెం కాల్ చేయొచ్చు అని కూడా. డీటెయిల్స్ కావాలంటే మాత్రం వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే పాల కెపాసిటీ విషయానికి వస్తే పన్నెండు నుంచి ఇరవై నాలుగు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అంటాను. ఇవన్నీ కూడా మనకి రోజు మీద వచ్చేసి పన్నెండు నుంచి ఇరవై నాలుగు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదండి, మీరు చూసుకోవాలి. అక్కడ నేరుగా వెళ్ళి టూ టైమ్స్ కూడా త్రీ టైమ్స్ కూడా అక్కడ ఉండాలి. ఉండి అవగాహన ఉన్న రైతును పక్కన తీసుకొని వెళ్ళి అక్కడ ఉండి పాలు చెక్ చేసుకొని, రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకొని అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అయితే ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. అక్కడైతే ఉండి మీరు దారాలు కూడా చెక్ చేసుకోవాలండి. నాలుగు రూములు దారాలు చెక్ చేసుకోవాలి, అక్కడ ఉండాలి. రెండు రోజులు కాదు మూడు రోజులు ఉండాలి. లోడుకు వచ్చేసి మనకి తొమ్మిది గేదెలు ఎక్కిస్తామని చెప్పారండి. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన అయితే సైజును బట్టి ఉంటుందండి. కొంచెం ఎక్కువ సైజు ఉన్నాయనుకోండి ఎనిమిది ఎక్కిస్తారు. అట్లాగే ఇక్కడైతే నైన్ buffaloes అయితే లోడ్ ఎక్కిస్తామని కూడా చెప్పడం జరిగిందండి. నై నైంటీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి, టూ ల్యాక్స్ వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. జునాగఢ్ గుజరాత్ నుంచి మనకి ఈ వీడియో అయితే మేరుబాయ్ పంపించడం జరిగింది. మీకు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక Transport విషయానికి వస్తే తొంభై వేల నుంచి అయితే లక్ష పది అవుతుందంట. లారీకి వచ్చేసి నైంటీ థౌసండ్ నుంచి లక్ష పది వరకు అయితే అవుతుందని చెప్పారు. మీకు డీటెయిల్స్ కావాలంటే ఒకసారి వాళ్ళ వాట్సాప్ వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అని చెప్పారు. వాళ్ళ ఫామ్లో ఎలాంటి buffaloes ఉన్నాయి ఏంటని ఒకసారి అయితే మీరు వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా రావచ్చు అని చెప్తున్నారండి. ఎక్కడైనా కూడా నేరుగా రండి అని అయితే వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నానండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.